CLUETODAY news కి స్వాగతం. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకువెళ్లడానికి 203వ వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా బొమ్మక్ అజయ్, యువజన కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బొమ్మక్ విజయ్ మాట్లాడుతూ, ఈ రోజు నేను యువజన కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి అధ్యక్షుడిగా బాధ్యత నిర్వహిస్తున్నా అంటే అది ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్లే, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే. అంబేద్కర్ ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క మనిషికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ప్రజలకి ఓ ఓటు చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఓటు చైతన్యం వస్తే రాజ్యాధికారం మనస్తోనే ఉంటది అని తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంగా మరియు ఆయన పోరాట స్ఫూర్తి, పోరాట పటిమ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మేకల దాసు, కట్కూరి నరసింగరావు, ఈ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ యువజన మీసాల రాజేష్ కుమార్, సెల్ అధ్యక్షుడు పోచారం మున్సిపాలిటీలో తోటకూర రాహుల్ యాదవ్, అరవింద్ బర్లపాటి, బొక్క మణికాంత్ రెడ్డి, యుగేందర్ రెడ్డి, బి సజీవ్ రెడ్డి, వినోద్ కుమార్, టి సుధాకర్, చల్లాపురం నారాయణ, ఆనంద్ దుర్గే, వెంకటేశ్వరరావు, ఆర్ కేశవులు, గంగారాం, ఆంజనేయులు, బాలరాం, గణేష్ గౌడ్ పాల్గొన్నారు.
జై భీమ్.
విధముగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనను, స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగం మాకు మేము సమర్పించుకుంటున్నాం. మీ గురువు పూలే ఆలోచనలతో మీ వారసులు కాన్షీరామ్ పరిజ్ఞానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
200 వారం పురస్కరించుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొమ్మకు శివ బొమ్మకు అజయ్ అధ్యక్షుడు యూత్ కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మౌన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికే పరిమితం చేసే సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఆదివారం ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన జీవితంలో మన కోసము చేసిన పోరాటాలు ఒకసారి తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈరోజు మార్చి 2, 1930 సంవత్సరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చేసిన పోరాటానికి ఈరోజు భారతదేశంలో ఉన్న బడుగు బలహీన అట్టడుగు వర్గాల విముక్తి ఏ రకంగా ఉందంటే మనకు ఒక్క విషయంలో తెలిసిపోతుంది. ఇక్కడికి దాదాపు ఇక్కడికి వచ్చిన అందట్లో ఎంతమంది రెగ్యులర్ గా గుళ్ళు పెడుతుంటారో ఒకసారి మీరు ఏమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు ఈ సమాజంలో మనం అందరము రెగ్యులర్ గా గుడికి వెళ్ళేటోళ్ళు ఎంతమంది చేతులు?
పార్టీ నాయకులు కానీ అందరూ వీక్షిస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వారు చేస్తున్న పనులు కానీ, వారు చేసే విధానాలు కానీ ఈ మన తెలంగాణ నుంచి కానీ మనం అందరం వీక్షిస్తున్నాము. కాబట్టి నేను ఈరోజు అందరికి తెలియజేస్తా ఉన్నా, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే హక్కు, బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిది అని నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా. యూత్ కాంగ్రెస్ తరఫున ఈరోజు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ బొమ్మ అజయ్ గారిని ఈరోజు ఆహ్వానించినందుకు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా యూత్ కాంగ్రెస్ నుంచి అందరికీ జై భీమ్.
మల్కాజ్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే మేడ్చల్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ రాహుల్ గారు, అలాగే అరవింద్ గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న ప్రభుత్వ భారత నిర్వాహకులు అరవింద్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రచించి రూపానికి దేశానికి ఎంతో గొప్ప వ్యక్తి, ఎదిగిన వ్యక్తిగా పేరు పొందిన ఆ మహానుని మనం ఏదో వర్ధంతులు జయంతులు ఏదో చేసి పక్కన జరపడం కంటే ఇలా వార వారం ఆ మహాన్ని పోల్చుకోవడం అందరికీ కూడా మంచిదని, అంబేద్కర్ని కూడా మనం గుర్తించినట్టు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన అరవింద్ గారికి మరొకసారి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎప్పుడు మేము చూడుంటామని అరవింద్ గారు కూడా మాట ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 203వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొమ్మక్ అజయ్ అధ్యక్షులు యూత్ కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాటి మన ఇలాంటి ఒక ఆర్గనైజేషన్లు ఉండాలని, వివిధ పార్టీలు ఉండాలని, ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి వారు ఆ రోజు ఆలోచనతో ఈరోజు భారత రాజ్యాంగం మనకి ఈరోజు ముందుకు వచ్చి ప్రజల స్వేచ్ఛ గురించి, ప్రజల పోరాటాల గురించి, ప్రజల ప్రశ్నించాలని, ప్రజల భారత రాజ్యాంగంలో అందరూ భాగస్వామ్యం కావాలని, ప్రజల సంరక్షణ గురించి వారు ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు బీజేపీ వారి మాటలతో మన భారత రాజ్యాంగాన్ని, బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా వారు ఈరోజు ప్రవర్తిస్తా ఉన్నారు. అది ఎంతవరకు ఈ భారతదేశానికి మంచిది కాదు. వారు చేసిన
ప్రతి ఆదివారం అంబేద్కర్ ఇక్కడ పూజామాల కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు 203వ 4వ వారం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. దీనికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఇది ఉన్నాయి. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే యువత కూడా అంబేద్కర్ రచించిన ఈ యొక్క రాజ్యాంగాన్ని పూర్తిగా చదవాలి. రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క పాయింట్స్ కూడా మనం తెలుసుకొని మనము మన భావితరాలకు చెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యువత మొత్తం చెడ్డ దారిన పోతూ ఉంది. ఈ చెడ్డ దారిన పోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు కాక, కానీ ఇటువంటి మహనీయులను పరిచయం చేయడం వల్ల కొంతలో కొంత మార్పు అనేది జరుగుతూ ఉంది. ఇక్కడికి ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులు కానీ, పెద్దలు కానీ, ఇంకా వృద్ధులు ఎంతో మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా, బీజేపీ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మన ఒక భావజాలం తెలుసుకొని వాళ్ళు కొంతవరకు వాళ్ళు కూడా జ్ఞానోదయం అయ్యి ఏది కరెక్ట్ ఏది రాంగు, ఎట్లా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలను ఎట్లా విభజించబడ్డది, అంబేద్కర్ గారు ఏ విధంగా వారు ఇంత పకడ్బందీగా ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించారు అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్కరు కూడా జ్ఞానోదయం అయిందని కూడా మేము అనుకుంటా ఉన్నాము. దాదాపుగా మేము ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఆహ్వానించి ఇటువంటి విషయాలు రాజ్యాంగం యొక్క వివరాలు చెప్పడం జరుగుతూ ఉంది. వారు కూడా.
మల్కాజిగిరి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరి అదేవిధంగా ఆయనతో పాటు వచ్చిన అందరికీ జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడ ప్రతి వారము అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళ వర్ధంతులు కానీ జయంతులు కానీ కూడా జరగడం జరుగుతుంది. అప్పుడు అంబేద్కర్ వర్ధంతి జయంతికే చేసే ఈ కార్యక్రమాన్ని ఈ ప్రబుద్ధ భారత్ వాళ్ళు మరి ప్రతి వారము అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం పెట్టి మరి అందరికీ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని రాజ్యాంగం గురించి చెప్పడం జరుగుతుంది.
నమస్కారము. అరుణన్న, ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా thank you. First time వచ్చిన ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీకి. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 203వ వారం చాలా గొప్పతనమే. 203 థర్డ్ వీక్ అంటే చాలా చాలా గొప్పతనము. మీ అందరికీ ధన్యవాదం, పెద్దలందరికీ ధన్యవాదములు. అదేవిధంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు వాళ్ళ స్ఫూర్తి తీసుకొని ఇన్ని వారాలు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అన్న. మీ అందరికి తెలియని విషయం ఏంటంటే నేను గిట్లా దళితునే, నేను గిట్ల ఎస్సీ మాలనే. అదేవిధంగా మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో గిట్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాది రిజర్వేషన్ సీట్ వచ్చింది నాకు ఎస్సీలకి. అదేవిధంగా ఆ ఎస్సీ రిజర్వేషన్ వచ్చినందుకు నేను గెలవడం జరిగింది. అది ఇట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్లనే. మన యూత్ కాంగ్రెస్ తరఫున మీ అందరికీ thank you అన్న. యూత్ కాంగ్రెస్ ముందు ముందుగా మీకు ఏమైనా కాలేజ్లో స్కూళ్ళలో ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మేము ఉండి మీకు సబ్సిడీస్ కన్నా ఫీజు రియంబర్స్మెంట్ కన్నా మేము ఏమున్నా మేము ఉండి చేయగలుగుతామన్నా. మా యూత్ కాంగ్రెస్ ఉన్న 3 సంవత్సరాలు మా పీరియడ్, ఈ 3 సంవత్సరాలు ఖచ్చితంగా వాడుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ పనిచేసి పెడతామని తెలియజేస్తున్నా. అందరికీ thank you.
రాజ్యాంగాన్ని కల్పించిన వ్యక్తి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఇలాంటి ఆయన హక్కులకు కానీ, ప్రశ్నించే గొంతులకు కానీ ఆయన ఒక గొప్ప మహనీయుడని కూడా ఈ వేదిక ద్వారా తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
వాళ్ళకి అందరూ చెప్పి మనమందరం కూడా ఈరోజు ఈ కుల వ్యవస్థ ఏదైతున్నదో భారతదేశంలో ఈ కుల వ్యవస్థలో మనం భాగస్వామ్యం అయినందుకు దళితుల గుళ్ళకు రానివ్వట్లేదు. మనం అది కూడా తెలుసుకొని మనం అందరం కూడా గుళ్ళకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. గుళ్ళకు వెళ్ళడం అంటే నా ఉద్దేశము అందరూ గుడికి వెళ్ళి దేవుని మొక్కలేదు నా ఉద్దేశం కాదు, కానీ సంపన్న వర్గాలతో సమానమైన అవకాశాలు అందరికీ రావాలన్న ఉద్దేశం మీద మనం గుళ్ళకు వెళ్ళాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. దాని ఉద్దేశం ఈరోజు స్వేచ్ఛగా మనం అందరం గుళ్ళకు పోతున్నాము, దేవుణ్ణి మొక్కుతున్నాము, ఆశీర్వాదం తీసుకుంటున్నాము, తీర్థం తీసుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. ఆ గుళ్ళున్న పంతులు కాలు కూడా మొక్కేసి వచ్చి ఈ రకంగా జీవితం గడుపుతున్నాము. కానీ ఈరోజు మనకు ఆ యొక్క స్వేచ్ఛ, గుళ్ళకు పోయే హక్కు, దేవుని మొక్కే హక్కు, గుళ్ళకు పోయి అందరితో సమానంగా తిరిగే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 95 సంవత్సరాల క్రితం కాలారాం అనే టెంపుల్లో గుడి డోరు బద్దల కొట్టి ఇచ్చిన స్వేచ్ఛని కూడా మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఆ యొక్క స్వేచ్ఛ ద్వారానే మనం అందరం కూడా గుళ్ళకు వెళ్ళగలుగుతున్నాము అని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అందుకోసమనే మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అది ఒకటే కాదు, ఈరోజు రాజ్యాంగంలో ఇచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చిన హక్కులు కానీ, సబ్బండ వర్గాలు ఈరోజు తిరుగుతున్న స్వేచ్ఛలు కానీ, వాళ్ళకందరికీ ఇచ్చిన ఈ పోరాట ప్రతిమ కానీ మనం అందరం కూడా తెలుసుకొని ఆయన యొక్క ఆలోచన విధానం తెలుసుకొని మనం అందరం భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను తెలుసుకుని ఆయన ఆశయాలు ముందుకు తీసుకునే దిశగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు కూడా ఆయన దాదాపు 10 సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క పోరాట పట్టిమనే తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అది మనందరికీ కూడా ఆదర్శప్రాయం. మనం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, మనకిచ్చిన హక్కులను తెలుసుకొని ఆ యొక్క ఆలోచన విధానం ముందుకు తీసుకునే విధంగా మనం అందరం కూడా పోరాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాం. అదే ఈ యొక్క కార్యక్రమంలో తథాగత గౌతమ్ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ రవిదాస్ మహారాజ్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం, ఈ మహనీయుల ఆలోచన విధానాన్ని మరి వర్ధంతులు మరియు జయంతులు ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతున్నాయని కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఆలోచన మనం అందరం కూడా తెలుసుకొని మనం కూడా ఈ మహనీయుల ఆలోచన ముందుకు తీసుకునే విధానం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి కారణం పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న ఇరిటం శ్రీన గారు, పీతల రాజేష్ గారు, ఆనంద్ అన్న గారు, అన్న కట్టు నరసింహరావు అన్న గారు, మరియు అన్న జలపు నారాయణ గారు, యాకేష్ గారు, ఆనందన్న గారు, ప్రవీణ్ గారు, సాయి చరణ్ గారు, మరియు విష్ణు గారు, వీళ్ళందరూ సహసహకారంతో ఘట్కేశ్వర యోగ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తుంది తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.